హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు చికెన్ గ్రేవీ ఫ్రైలా చేస్తున్నానండి. చాలా ఈజీగా ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుంది. దానికి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. నేను కేజీ చికెన్ చేస్తున్నానండి. సరిపడంత ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర వేస్తానండి. జీలకర్ర వేసుకుంటే డైజెషన్ బాగుంటుందని నేను ప్రతి కర్రీలో జీలకర్ర వేస్తాను. అలాగే నా 2-3 పచ్చిమిరకాయలు, ఇంకా కావాలంటే వేసుకోవచ్చు. ఒక 3 పచ్చిమిరకాయలు వేసానండి. కొంచెం కరివేపాకు, ఆనియన్, గ్రేవీ కోసం ఆనియన్, టమాటా వేసాను. ఒకటి తర్వాత ఒకటి అన్నీ వేసేసుకోవాలండి. వేగిన తర్వాత వేయని అవసరం లేదు, అంటే మామూలుగా అయితే కలిపి పెట్టుకోవచ్చు. నేను ఇలా వేస్తున్నాను అనమాట. 4 జీడిపప్పులు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, చికెన్కి సరిపడినంత సాల్టు, తర్వాత పాలు మీద మీగడ వేసుకున్నానండి. అది ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకా టేస్ట్గా ఉండడం కోసమని పాలు మీద మీగడ వేసాను. ఒక అరకప్పు పెరుగేసానండి. తర్వాత నిమ్మరసం, ఒక నిమ్మకాయలో సగం బాత నిమ్మరసం, ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ని ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకోవాలండి. మామూలుగా అయితే అన్నీ కలిపి పెట్టేసుకోవచ్చు, కాదంటే నాకు త్వరగా అయిపోవాలని దబరా వేడి అవుతూ ఉంటుంది కదా, ఇలాగ ఇవన్నీ రెడీ పెట్టేసుకొని గట్టితో బాగా కలిపి పెట్టేసుకోవాలండి. అంతా ఒక 10 నిమిషాల్లో కర్రీ అయిపోతుంది. అలా కలిపి పెట్టుకోవాలండి అంతానే. ఇప్పుడు కారం కూడా వేసుకోవాలి, ఎందుకంటే చికెన్లో ఉండే వాటర్ రాకముందే కారం వేసుకోవాలండి. 2 స్పూన్లు కారం వేసాను నాకు సరిపడినంత. అలాగే జీడిపప్పు, నువ్వులు ఫ్రై చేసి మిక్సీ పట్టుకున్న పౌడరు 1 స్పూన్ వేసానండి. నేను కూరల్లో ఎక్కువ వేస్తానండి, అది రెడీ. నేను ఎప్పుడు మిక్సీ పెట్టుకుని ఉంచుకుంటాను దాన్ని. అలాగే ఇంకా సిమ్లో పెట్టేసుకొని అలా చూసుకోవాలి మూత పెట్టి. కొంచెం వాటర్ అది వచ్చింది కదండి, మధ్యలో ఒకసారి చూసి పెట్టుకోవాలి, ఒకసారి తిప్పాలి కూడా. చూసారు కదా, దగ్గరికి వచ్చింది. మధ్యలో కొత్తిమీర వేసాను. ఇప్పుడు చికెన్ గరం మసాలా వేసానండి, కొంచెం వేసాను. మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టుకోవాలి.
చూడండి, చక్కగా డ్రై లాగా గ్రేవీగా వచ్చింది పీస్ కూడా. చాలా ఈజీగా అయిపోతుందండి. త్వరగా కావాలంటే 10 మినిట్స్లో కర్రీ రెడీ అయిపోద్ది. ఒకసారి ట్రై చేయండి, అందరూ తప్పనిసరిగా టేస్ట్ చేయండి.